నెల్లూరులోని మూలాపేటలో కొలువైన ద్రౌపదిదేవి సమేత శ్రీ కృష్ణధర్మరాజు స్వామివారి దేవస్థానంలో మూడు సంవత్సరాలకు ఒకసారి అత్యంత వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు ఈసారి మరింత భక్తిశ్రద్ధలతో నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. దేవస్థానం ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న మంత్రి నారాయణకు ఆలయ అర్చకులు, నూతన కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ, బ్రహ్మోత్సవాల నిర్వహణ కోసం పద్దెనిమిది మంది సభ్యులతో కూడిన ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేశాం. ఆలయానికి నిస్వార్థ సేవ చేయాలనే తపన ఉన్నవారిని మాత్రమే ఈ కమిటీలో నియమించడం అభినందనీయం అని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాలు చాలా విశిష్టమైనవని, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉందని మంత్రి అన్నారు. ఇరవై ఒకటి రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులను అలరించే విధంగా మహాభారత ఘట్టాల ప్రదర్శనలు ఉంటాయని ఆయన వెల్లడించారు. ముఖ్యంగా జులై ఐదో తేదీన నిర్వహించే తపస్సు మాను ఉత్సవం అత్యంత ప్రధానమైనదని, అలాగే జులై పదమూడో తేదీన అగ్నిగుండ ప్రవేశ ఘట్టం కన్నుల పండుగగా జరిపిస్తామని తెలిపారు. వేసవి తీవ్రత దృష్ట్యా భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, రద్దీకి తగ్గట్టుగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, శానిటేషన్ పై ప్రత్యేక దృష్టి సారించాలని నూతన కార్యవర్గానికి, అధికారులకు మంత్రి నారాయణ ఆదేశించారు. ఆలయ అభివృద్ధికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేత రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జులు, ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదిహేను తేదీలు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని, అదేవిధంగా అధికార ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి, భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
కుమార్ గారు, శ్రీధర్ గారు, సాయికుమార్ గారు, మంచి రాధాకృష్ణ గారు గారు.
లేదునా అన్నా.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.